హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Kumar Varma. Welcome to my channel KVB Creations. Friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో దేనికోసం అంటే Telangana లో మల్లికార్జున స్వామి mallanna patnalu అంటారు. మేము మా ఇంట్లో అయితే 5 సంవత్సరాలకు ఒకసారి ఈ patnalu వేసుకుంటాం. మా ఐదుగురు తాతలు, మా తాతలు ఐదుగురు అన్నదమ్ములు, మా ఐదుగురు తాతలు ఇప్పటికీ పొత్తులే, అంటే కలిసే చేసుకుంటారు. సో తెలుగు ప్రజలు ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు ఆ Telangana patnalu ఎలా చేస్తారు ఏంటనేది. యాక్చువల్గా ముందు నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే ఆ వీడియోలో నేను ఏం మాట్లాడను, ఆ సంస్కృతి సంప్రదాయాలన్నీ క్లియర్గా చూడండి. ఇందులో విషయం ఏంటంటే మా ఐదుగురు తాతల్లో పెద్ద మా తాత, పెద్ద ఆయన. సో మా తాత మా నాన్నమ్మ బాసికం కట్టుకొని మల్లికార్జున స్వామి పెళ్లి చేస్తారన్నమాట. ఈ పట్టణాల్లో బాసికం కట్టుకొని పెళ్లి చేసినట్లుగా చేస్తారు. సో ఈ తదనంతరం మా తాత నానమ్మ తదనంతరం మా రెండో తాత ఒక సంవత్సరం ఒకసారి మా రెండో తాత వాళ్ళు నానమ్మ కూర్చున్నారు. రెండో నానమ్మ రెండో తాత కూర్చుంటే వాళ్ళు బాగా ఏజ్ అయ్యి అప్పుడు మళ్ళీ ఎవరొద్దు ఇంట్లో పెద్ద మీరే అని చెప్పి మా నాన్న అమ్మనే ఇప్పుడు కంటిన్యూగా బాసికం కట్టుకొని పెళ్లి చేయడం, మల్లికార్జున స్వామి పెళ్లి చేయడం, patnalu చేయడం జరుగుతుంది. 2001లో patnalu వేసినప్పుడు ఆ వీడియోస్ ఉన్నాయి, అవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ మళ్ళీ patnalu వేసుకొని ఫ్రెష్ వీడియో చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పాత వీడియో పెడదాం అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని క్లియర్గా చూడండి. Telangana సంస్కృతి సంప్రదాయాలు ఎలా ఉంటాయో ఆంధ్ర వాళ్ళు తెలుసుకోండి, Telangana వాళ్ళు తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి. Thank you, thank you so much. Let's see the video.
ఇక బొట్టు పెట్టుకో.
లాలని వడ్లల్లా పోటు వేయంగా పాట పాడంగా.
శనార్థి మెత్తని కాళ్ళకు మెరుగు ఉల్లెళ్ళు మెరుగు ఉల్లెళ్ళు మేనత్త కోరగిరి మేన కోడలునే నాటి కడలను.
సువిసు నీలాల సువనిలాల సువనిలాల సువని పాడరమ్మ.
ఇయ్యా అద్దట్లా పోయేటి ఆవులెవ్వరి గోవులెవ్వరి ఆవుల్లా పోలురాజు అన్న బిడ్డాయి కన్న బిడ్డాయి.
ఆవుల
నెయ్యి పోసి అండినాను ఈ నెల్లు కూర ఈ నెల్లు కూర నెల్లూరి గొల్లలకు మా ఇంట్లో విందు మా ఇంట్లో విందు సువిసువాణి రూపే.
నెల్లూరి గొల్లలకు మా ఇంట్లో విందు మా సాటి కుడుము.
పాలు పోసి అండినాను ఈ పలుసు కూర ఈ పలుసు కూర పర్వతాపు గొల్లలకు మా ఇంట్లో విందు మా ఇంట్లో విందు. గుమ్మాడి చెట్టు మీద గువ్వలాలంగా డేగలాలంగా గుర్తుగల్ల పెదవదేవి గుండముల తునికే ఓ ఉల్ల ఒరిగే సువి సువర్ణలారా సువర్ణలారా రామ రామ.
తాతాలు ఏలినాది రామ రామ.
తాతాలు ఏలినాది రామ రామ.
తండ్రులు ఏలినాది రామ రామ.
తండ్రులు ఏలినాది రామ రామ.
ఇంటి రచ్చ మాకు రచ్చ రామ రామ.
రచ్చ మాకు రచ్చ రామ రామ.
పదిరాజు భూషణాల రామ.
భారతీయాలే మంగళారతీయాలు, భారతీయాలే దేవుని కారతీయాలే తిరిగాలి.
సరే సరే.
హారతీయారే మంగళారతీయరు, హారతీయరు దేవుని కారతీయరు,
వారు వారు దూరం వారి.
పంచ పాండవులకు అన్నలు
హారతీయరు హారతీయరు
అర్జున భీమయ్య నీకు
హారతీయరే.
రామ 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 రామ. భారతీయాలే దేవుని కారతీయరు,
ప్రాణేశునికి బాణసురుడమల్లయ్యకు, చెన్నూరి జేకయ్యా నీకు, జగన్నాథ స్వామి నీకు, మానుకొండ మాములయ్యా, మరల
భారతీయాలే భారతీయాలే భారతీయరే భారతీయరే భారతీయరే
మీరు అందరికీ కాదు, మీరు అందరూ.
పాచమల్లయ్యకు, తల్లి రావే ఆకాశమా, తండ్రి రారా పురంతారి, ఏడు మంగళామలున్న ఆకాశవేణి నీకు, కన్నము నీకు కనకజరుగు, నీలము
భారతీయరే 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 భారతీయరే
శివునికి చిన్న బిడ్డ సిద్ధారి ముద్దు గుమ్మ, రంగైన ముత్యాల, రమణీయ పోష తిరగాలి, నల్లమల్లి నీకు, నాగర పిల్ల నీకు,
భారతీయరే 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 భారతీయరే.
పూల ఎల్లమ్మకు, పీలగి ఎల్లవ్వ తల్లి, odela mallanna నీకు, మురంగంటి శంభునికి, కాశీ విశ్వనాథునికి, కాళేశ్వర సింహవసార తల్లి.
ఓ చిన్న మీరు వారి.
రా.
కులానికి శరణార్థి,
కులానికి శరణార్థి, ఆచారానికి శరణార్థి, ముక్కులకు జగ్గులకు అందరికి ఆకాశనార్థి.
ఫోటో ఇస్తాను, ఫొటోస్ ఫ్యామిలీ గ్రూప్లో పెట్టిన వీడియో.
అందరికి ఆకాశనార్థి.
వీళ్ళు వెనక రావాలి.
అరే ఇప్పుడు వచ్చినాను.
వెనుక రావాలి మీరు.
మీరు వీళ్ళ వాళ్ళు వెనక రావాలి.
ఓకే ఓకే,
పట్టు అందరు పక్కకే ఉండి ముసలి ముసలి రారు.
అందరు పోరు, అందరు పోరు, పెద్దోళ్ళే పోతారు.
మేము పక్కకుండా ఉంటావా? మేము పక్కకా?
మీరు అందరూ అటే ఉండరు. ఒక వాళ్ళు చిన్న పోతారు, మీరు పోరాడు.
తిరగాలి అందరు.
మీరు కొంచెం జరుగురు, అటే ఉన్నారు మీరు పక్కకు.
రామ రామ రామ
వీళ్ళకి అడ్డం ఉండద్దు, దూరం ఉందాం మనం, అడ్డం ఉండద్దు.
మా అన్నేడి.
ఉయ్యాలో ఏడుగురు సేరలే ఉయ్యాలో, ఉయ్యాలో,
ఉయ్యాలో,
ఉయ్యాలో, గోపాలకృష్ణుడు ఉయ్యాలో,
నా టవలేదురా.
ఉయ్యాలో, ఏనాడు పంపిండు ఉయ్యాలో,
మోహన్ ఎవరు అడిగారు? వదిన అడిగిందా? ఏదని? కొత్త సాంగ్.
మల్లయ్య
<laughs>
మల్లయ్య
ఓకే.
కోరుకున్న వారికి మల్లయ్య కొడుకుల మల్లయ్య
కోరుకున్న వారికి
బాలవారం మల్లయ్య దండివారం.
మల్లయ్య దండివారం కోరేనా ఓ దేవా.
ఇక కాపుల ఇళ్ళను మల్లన్న కన్న కొడుకునన్నవే మల్లయ్య.
కాపులా ఇళ్ళరా మల్లయ్య కన్న కొడుకు నన్నము ఓ దేవా.
ఇక గొల్లల ఇళ్ళనా మల్లయ్య
ఇల్లు నచ్చినావు మల్లయ్య.
మల్లయ్య ఇలా వరించినావా మల్లయ్య.
ఇల్లు పోతివి మల్లయ్య ఇళ్ళ భరించి మాట.
ఇక ఎదురుగా భద్రకాయమ్మ మా మల్లికార్జునుడు ఎదురు అరచేత ఆడినాడు.
మా మల్లికార్జున ఎప్పుడు నచ్చిపోతాను ఆడినాడు.
ఇక భద్రకాయమ్మ మా మల్లికార్జునుడు బయలు ఆడినాడు.
మా మల్లికార్జున
ఇక తూర్పు రాజస్థాన్ తిరిగినాడు
మా మల్లికార్జున తుమ్మడులో ఆడినాడు.
మా మల్లికార్జునుడు
మా మల్లికార్జున తుమ్మడులో ఆడినాడు.
ఇక పడమట రాజంతా తిరిగినాడు.
మా మల్లికార్జున పదరగడో ఆడినాడు.
ఇక దక్షిణ రాజంతా తిరిగినాడు మా మల్లికార్జునుడు తనుగుణ ఆడినాడు.
ఎగిరే పడకు, ఎగిరే పడకు, ఎగిరే పడకూరి.
ఇక నాలుగు రాజాంతా తిరిగినాడు మా మల్లికార్జునుని అడిగంగరా ఆడినాడు.
నాలుగు రాజాలు తిరిగినాడు. మా మల్లికార్జున అడిగంగలో వాడినాడు.
ఇక మల్లికార్జునుడు ఏలరాడు మగువా గోపాలుడేరి.
మల్లికార్జునుడు ఏలనాడు మగ గోపాలుడేవి.
ఎందుకోసమడిగినాడు ఏలారాడే మెచ్చలియా.
ఎందుకోసమైనాడు ఎలరాడే తెలియ.
ఇక పెట్టుకున్న బతుకులం పెట్టుకోమని దర్శనమ్మా.
పెట్టుకున్న బస్సలు పెట్టుకోమని తలసినమ్మా.
పెట్టుకున్న బతుకులం పెట్టుకోమని దర్శనమ్మా.
పెట్టుకోమని తలసినమ్మా.
వద్దట వద్దట, పెద్దోళ్ళు పెద్దోళ్ళు మాత్రమే తిరగండి.
మీరే మీరే
వద్దు ఇరకడం అయితే ఆగండి, ఆవేశపడకండి.
మల్లికార్జునుడు ఏలరాడు మగువా గోపాలుడేరి.
తిరగండి. మన తాతలే.
ఎందుకోసం అడిగినాడు ఏలారాడే తెలియ.
ఎందుకోసమైనాడు ఎలరాడే తెలియ.
ఎక్కిపోయినా ఉంచినమ్మ ఎక్కుకొమ్మని తెలిసినమ్మ. ఇక అల్లాయిలో దేవుడమలే తాగిన వలేదు నాది.
లేవటిపోయి
గట్ల.
మంచి పని చేసింది. ఇగో మా బంగారం అంటే మా బంగారం అంటే ముండా. నువ్వే గొల్లదానివి?
నువ్వు ఏ గొల్లదానివే?
మేము ఎర్రగొల్లలో.
ఏం మేము కర్రె గొల్లలో.
నీ కర్రగొల్ల కులం కత్ర కులం ఉండా.
నీ ఎర్రగొల్ల కులం చేతుల కులం లంజముండా.
చూస్తానవా? అది కానీ మాట్లాడా నువ్వు కుయ్యి అంటలేవు. నీ మీద కలిగి నీ మా అమ్మగారింటికి పోయింది అనుకో, నువ్వు 6 నెలలు గడ్డి విగ్గాను అని చెప్తాను. మరి రాను.
అయితే మీ బంకన బంకన అంటే మా బంకనకేమని ఎరికే అని.
ఓ మీ బంకన గట్టి చూసలేక పనులు కూడా ఫైటింగ్ లేదు మీ దగ్గర.
ఎవరు?
అవి సిగ్గుపడతారు రాజకీయ. మా వాడు చూడు
ఇయో మా బంకన ఏంది అనుకుంటాను?
మా వాడు చిటికే తడిగెక్కుతాడు.
ఇయ్యో మీ వాడు చిటికేస్తే అడుగు కాదు మా బంకన.
ఆయన పిట్టబుర్రు అంటే బండి సంఖ్య పెడతాడు.
ఏమో బంకనను పనికల్లా మొగడానికి పందిరయ్య పెట్టాలి, కుక్కతో లాగే కూలిపోయింది.
అబ్బని పంచలు అంటావు మరిగా.
గంత గట్టిగా వేసింది మా బంకన పందిరి.
అయితే కానీ మా బంకన అంటే మా బంకన అంటాడు. మీ బంకనకి ఏమేమి ఉన్నాయి?
ఇక మా బంకన అట్టి ఉన్నాడు అనుకున్నావే. ఇక మా బంకనకి ఏమున్నాయి ఎరికేనా?
ఏ మీ లొల్లి చల్ల ఉన్నా
ఇక మా బంకనకు సంట తయారు పిల్లల చెప్పులు,
తగిన పిల్లల చెప్పులు.
తగరపిల్ల చెప్పులు,
ఈడ పట్టం కాబట్టి వేసుకురాలి ఐదుకి.
లేకపోతే బయట దాచిపెట్టుకుని వచ్చిందా?
ఇక మా బంకనకు గదవకు మొదలు కావా గొడ్డలు కావా.
గొడ్డలి కామా.
ఇక మా బంకనకు నల్ల దెంగడి,
నల్ల గొంగడి ముండా.
నల్ల గొంగడి, ముసుగేసింది.
నల్ల గొంగడి. ఇక మా బంకనకు ఇక ముద్ద మూడు
ఏ
రెండుకి రెండుకి సుట్టాకులే.
చుట్టాకులు. మా బంకన్నకు నేను పొద్దులకు మా పోలకు పోయి
అవి అట్టి కొట్టి చిట్టు పెట్టి
ఏ ముండా పొద్దువరికి మా పోలికి అంటే ఏం దేని పోయినా పొద్దువరికి?
పొద్దో కూలి పొద్దో కూలి అయితే మాకు పైకి అయ్యి.
పొద్దు కూలి మాప కూలి కైకిలు రెండు కైకిలు చేసి మా బంకన్నకు సంపాదించింది.
మరి ఆలకిళ్ళకి పోయినామంటే మరి దేనికన్నా వినవచ్చు అది.
ఇక అట్టి కొట్టి కుట్టి చిట్టి కొట్టి తొప్పన పంచు పాయింట్ తెచ్చిన, గిన్నె పాయింట్ తెచ్చిన.
పాయింట్ చిన్న పాయింట్ చేసినావా?
ఇక మా బంకన్నకు ఇక ముంగట గింతున్నది సాకొడుతుంది కాదే,
ఏ బుడ్డ గిట్ట నేను గణేష్ ఆడి పెట్టిందా?
మరి నేను గల్లెవాడు ఏలు పెట్టు అన్నాడే.
ఇక అది గుడ్డి కాదే, పోవాకు సంచి.
గదికపోక సంచి
ఆ పోవాకు సంచి ఆ పోవాకు తీసి సుట్ట లోపల పెట్టుకొని మంచిగా జగ్గుముఖ కొట్టుకొని సుట్ట అంటే పెట్టుకొని
నందకిష్ట దాగ లోపల
తీసుకొని
నాటకారు దొరికింది.
నందకిట్ట రాగాలల్లా గంగా సముద్రాల లింగ సముద్రాల ఒడ్డుకు సుట్టాంటు పెట్టుకొని దశరే పసిరే అని మందరికి అత్తడు మా బంకన్న. ఇక అప్పుడు జగముఖ ఇప్పుడు లైటర్ లాగా అగ్గి పెట్టాలచ్చే.
అవును.
ఇక మంచిగా గంగరాగాల లింగా సముద్రాల ఒడ్డుకు మంచిగా సుట్ట తాక్కుంటా రింగులు రింగులు రింగు రింగులు లవ్ గుర్తులు తీసుకుంటా మందని కాసేది మా బంకన్న.
ఓ రింగులు రింగులు నీ పంచనే.
దేశీయ పైసలు వస్తారు.
ఇక మా బంకన్న మందమన్న కాడ ఏం పడితే ఎరికేనా?
ఏమంటాయి?
ఇక రాజరాజనాలు రావణ దర్వాలు గొర్రెక ముక్కులు గొడ్డెడు పత్తి మిర్చి ఆయంగా వరి పత్తి ఇవన్నీ తీరొక్క దినుసు పండుతాయి.
ఓహో, అంటే ఈయన వన్నకాడ అవన్నీ పడతాయా?
ఈయన వనకాడ కాదు, మందమన్న కాడ లంజముండా.
మంద వన్నకాడ.
ఇక పంట అంతా జమ్మికుంట మార్కెట్ కో వరంగల్ మార్కెట్ కో కొడితే పైసలు వస్తాయి కదా.
అవును.
ఆ పైసలు తీసుకుపోయి ఇళ్ళలో పెట్టుకుంటే ఎవరైనా దొంగలు చోరీలు పడతారని చెప్పి ఆ పైసలు తీసుకొని ఆనే మార్వాడి దుకాణానికి పోయి పైసలు అటు అప్పచెప్పి ఇక బంగారం తీసుకొని బంగారం అంతా చిట్ట కొట్టించి ఇగో ఈ అవలక్కలు పెట్టుకున్నాయి చెంపచరాలు, ముక్కు పుల్లలు, చంద్రారాలు, నక్లేసు, వడ్డారం,
నాళ్ళు నక్లీసు, వారాలు శుక్రవారాలు ఆదివారాలు అన్నీ.
శుక్రవారం, మంగళవారం, చంద్రారం, తుమ్మలారం ఇవన్నీ హారాలు మా బంకన మందమన్న కాడియే.
ఓహో, అంటే ఈయన వన్నకాడ ఇవన్నీ పడినాయా?
మా బంకన మందం అంటేనే అంత పంట పండింది, అంత పైసలు వచ్చినాయి, ఇంత బంగారం వచ్చింది. అవునాని పిల్లగా సపరేట్ చేస్తలేవు.
నువ్వు ఆయన కిచ్చే కిచ్చుకు టెంపరాలు లొట్టబోతారే మొన్న. ఏం కోరుతులేవు గిట్ల లొట్టబడితే
ఏ నువ్వు మర్రవాడని
ఎవలే
అంతగానం ప్రేమ ఉంటే ఒకసారి కొరుకు, లేకపోతే
చెప్తా.
పట్టుకున్నావు ముసలి పట్టుకున్నా అయిపో, పొలాలు పట్టుకున్నాను
ముద్దించుకో.
నాకెతికితాను.
ఇక గిల్లితే గిల్లించుకోవాలి మరి చెప్తానా.
గిలితే గిల్లించుకోవాలి కానీ
ఏ అలవాటు చేసుకుంటాను ఇప్పటి నుంచే. అవునాను, అవునా కాదా?
అయితే
లోపల ఉన్నది, లోపల లోపల
అయితే ఆయన మంద వన్నకాడ ఈ అవలకాలు మొత్తం చేయించుకునే ముక్కు పుల్లలు, సింపశీలాలు, సోమవారం, శుక్రవారం, శనివారాలు అన్ని
రమ్మన్నా.
ఆ,
ఈ మరకతో మొత్తం అక్కడ కోలపార దాకా, అటు కోలపార దాకా.
ఆ, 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 ఆ,
ఇక మళ్ళీ ఇట్లా పోతేనేమో సీదా నావలకుంటారు.
ఆ, ఆ.
ఇగో ఇదంతా నా బంకన మందం అంటది. ఇక నా బంకన మందం అన్నకాడ ఇవాళ రేపు కలవరమ్మంటే ఈ అవలక్కలు ఏమంటారు?
ఏమనితాయి? ఆ, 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 ఆ.
మళ్ళీ ఓదలోళ్ళు 500, 200, 300, మరి ట్రాల్ కిరాయి కలుసులంతా నాలుగు మూల దగ్గర పత్తి బత్తాలేమో ఆయన ఉన్నాడు.
మీరు మీ ఇద్దరు మంచిగా ముంగట మంచిగున్నారు, ఎత్తుకెత్తు చిట్టుకు చిట్టు.
మామ వేస్తాడు.
అయితే కానీ కోడలా నీకు ఏం పుట్టింది, ఏం పుట్టింది?
ఏముంటుంది కాదే, కొన్నాడు కొన్నాడు
ఏ కొండడే కొండడే.
ఏ కొండడు, ఏ కొండడు?
వాడు పెద్ద కొన్నాడు, పెద్ద కొన్నాడు, పెద్ద పులి కత్తి వెళ్ళిపోయిండు.
పెద్ద పులి కలిసి వెళ్ళిపోయిండు.
ఇక నడుపుకున్నాడు నడుపుకున్నాడు.
అబ్బాయి బాగా కలిసిందా? ఆయన వెళ్ళిపోయిండు.
ఇక వాడు చిన్న కొన్నాడు, చిన్న కొన్నాడు.
చిన్న కొండ చిరుతపులి కలిస్తే ఆడ వెళ్ళిపోయిండు. ముగ్గురు వేరు, నీ వేరు ముదమైపోయారు.
ఇక వాడు కాదు వీడు కాదు అత్త, తండ్రి చచ్చిపోగా
ఓహో,
ముగ్గురు మింగేసినావా నువ్వు?
పిన తండ్రి ముగ్గురిని మింగిడు మూలకేసిండు.
మింగిండు, ముగ్గురు మింగిండు, మూలకేసిండు.
ఇక వాడు కాదు వీడు కాదు అత్త, తండ్రి చచ్చిపోగా పిన తండ్రికి పుట్టిండు వీడు అన్నమటే కాదు అంతే.
ముండా తండ్రి చచ్చిపోగా పిల్లదానికి ఎట్లా పుట్టిండు?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇత్తులేని చెట్టు ఎట్లా పెరిగింది? చెట్టు లేని తీగ ఎట్లా వారింది? తీగ లేని పూత ఎట్లా వచ్చింది? పూత లేని కాత ఎట్లా కాచింది? కాత లేని కళ్ళ కలుపు ఎట్లా అనుభవించారు? తండ్రి లేని తల్లి గర్భవసం కొడుకు ఎట్లా పుట్టిండు?
ఆ మంచానికి కాదే మనసుకు అత్తలేదా?
ఇది నా మనసానికి అత్తలేదు. నా మనసుకు అత్తలేదు.
అయితే వెనకటి కాలం.